హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పృథ్వీని యూట్యూబర్ని. మా తోటలో ఈరోజు తాటికాయలు మొన్న పండగ నా పొద్దు తాటికాయలు పీకినాడు అన్న పెద్దిరెడ్డి అన్న మా అన్న. అందుకని ఈరోజు తాటికాయలు పీకడానికి వచ్చాను.
అంతా అంతా కొంచెం పై.
సన్నగదియా ఇంకో చేత్తో పట్టుకో, పైకి అనుకో. ఈ పక్కరా, ఎడం చేత్తో పక్కరా.
హాయ్ చెప్పు ఇట్లా ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్.
కనపడలేదబ్బా.
ఫ్రెండ్స్, ఇదో ఇవి మాగిండే తాటికాయలు ఫ్రెండ్స్. ఇవి చాలా తీగా ఉంటాయి. ఈరోజు దీన్ని టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని నేను ఇలా పీకి దీనిలో ఉన్నది తిని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రాజమండ్రి సైడ్ ఇవి బాగా చేసుకొని తింటారు ఫ్రెండ్స్. మా ఊరు సైడ్ ఇవి తెలియదు కాబట్టి దీని గురించి ఇలా వదిలిపెడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా తీగా ఉంటాయి, స్మెల్ బాగుంటాయి. తినండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఊరు సైడ్ దొరికితే. చూడండి ఫ్రెండ్స్, ఇవి తాటికాయలు. ఇది చాలా బాగుంటుంది. తింటున్నాను చూడండి ఫ్రెండ్స్ మీ ముందే. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఏడైనా అందుబాటులో ఉంటే. మా తోటలో ఉన్నాయి కాబట్టి మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇది మా ఊరు పాలచర్ల, మా ఊర్లో దొరుకుతాయి ఇవి. ఎక్కడంటే ఎక్కడ దొరకవు. ఒకసారి వచ్చి ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay bye. మా అన్న యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay bye friends.